హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లందరికీ అరవై ఏళ్ళు దాటిన వారందరికీ S B I భారీ గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ వచ్చిందండి. ఆ విషయాలు అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్టయితే వీడియో కింద సబ్స్క్రైబ్ పెట్టి దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారా, లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీతో పాటు మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, ప్రభుత్వ రంగానికి చెందినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారికి గుడ్ న్యూస్ అయితే అందించింది. ఆ స్కీమ్లో పెట్టుబడి పెడితే అదిరిపోయే లాభాలు అందుకోవచ్చు. ఇంతకు ఆ స్కీమ్ ఏంటంటే, ప్రభుత్వ రంగానికి చెందినటువంటి దేశీయ దిగ్గజ బ్యాంక్ వారికి గుడ్ న్యూస్ అందించింది అనమాట. ఎస్బీఐ తమ ఖాతాదారుల కోసం పలు పథకాలు అందిస్తుంది. ఈ పథకాల ద్వారా అధిక లాభాలు అందిస్తుంది. చాలా మంది తమ వద్ద ఉన్నటువంటి డబ్బులు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు. అయితే ఎఫ్డీల పైన మిగతా బ్యాంకుల కంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎక్కువ వడ్డీ పొందవచ్చు. ఈ నేపథ్యంలో ఎస్బీఐ సీనియర్ సిటిజన్లకు సర్వోత్తమ్ అనేటువంటి స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ అందిస్తుంది. ఈ స్కీము ఎక్కువ వడ్డీ అందిస్తుంది. మంచి రాబడి కావాలనుకున్న వారికి ఇందులో ఎఫ్డి చేస్తే అధిక లాభం పొందవచ్చు. డబ్బు అవసరం అనేది ఎప్పుడు ఉంటుందో అది అయితే సంపాదించే సమయం ఏ విధంగా ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగం చేస్తూ ఉంటారు కాబట్టి శాలరీ వస్తుంది, మీ అవసరాలు తీర్చుకోవచ్చు. కానీ ఉద్యోగ పదవి విరమణ చేసిన తర్వాత ఆదాయం తగ్గుతూ ఉంటుంది. పెన్షన్ రూపంలో వచ్చేటువంటి ఆదాయం సరిపోదు. ఇలాంటి సమయంలో ఎస్బీఐ అందించేటువంటి సర్వోత్తమ స్కీమ్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎక్కువ వడ్డీ పొందవచ్చు. అరవై ఏళ్ళు పైబడిన వారందరూ ఎఫ్డి అయితే చేసుకోవచ్చు. సర్వోత్తమ స్కీము అనగా రెండు విధాలుగా అమలవుతుంది. ఈ స్కీమ్లో చేరే సీనియర్ సిటిజన్లు ఏడాది లేదా రెండేళ్ల పెట్టుబడి కాలానికి ఎంపిక చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్లకు ఏడు పాయింట్ తొమ్మిది సున్నా వార్షిక వడ్డీ రేటు అమలవుతుంది. ఎస్బీఐ సర్వోత్తమ స్కీమ్లో చేరేవారు పదిహేను లక్షల నుంచి రెండు కోట్ల వరకు పెట్టుబడి అయితే పెట్టవచ్చు. అయితే రెండేళ్ల కాలానికి ఇన్వెస్ట్మెంట్ చేస్తే అధిక రిటర్న్స్ అయితే అందుకోవచ్చు. టర్మ్ వడ్డీ ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతంగా ఉంది. ఇక ఏడాది ఎఫ్డి ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం వడ్డీ అందుతుంది. ఇదొక లాక్ ఇన్ పీరియడ్ కలిగిన ఎఫ్డి స్కీమ్, అంటే మెచ్యూరిటీ పూర్తయ్యే వరకు పెట్టుబడి విత్డ్రా చేసుకోలేం. మరోవైపు ఎస్బీఐ రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల ఎఫ్డీలపై సీనియర్ సిటిజన్లు అయితే ఏడు పాయింట్ ఏడు వడ్డీ అయితే వస్తుంది.